Present జనరేషన్లో బైక్స్ అనేటి అంటే యంగ్ పీపుల్కి లైక్ 16, 17, 18, 19 ఈ ఏజ్ వాళ్ళకి డైరెక్ట్ బండి కావాలి. అంటే వాళ్ళ ఫాదరు ఎలాంటి స్థితిలో ఉన్న అవసరం లేదు, వాళ్ళ ఫ్యామిలీ ఏ విధంగా ఉన్నా పర్లేదు, కానీ వాళ్ళకి బండి కావాలి, వాళ్ళు బండి నడపాలి, అది ఫ్యాషన్. సో వాళ్ళు అందులో మొత్తం ఎడిక్ట్ అయిపోయారు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో చూసే రీల్స్ అండ్ బయట సొసైటీలో తిరిగే పర్సన్స్ని చూసుకుంటా బండి మీద షోకులతోటి. సో నీకు షోకు ఉండాలా, ప్యాషన్ ఉండాలా, ఒప్పుకుంటా నేను. ప్యాషన్కి షోకుకి నేను ఎప్పటికీ నేను విరుద్ధిని గాను. సో నేను ఏమంటలేను, కానీ నీకు షోకు ఉండాలి, ప్యాషన్ ఉండాలి, కానీ నీ ఫ్యామిలీని నీ పేరెంట్స్ని టార్చర్ పెట్టి మరీ బండి కొనుక్కోవడం కరెక్ట్ కాదు. సో వాళ్ళని టార్చర్ పెట్టి వాళ్ళ బాధ అర్థం చేసుకోలేక వాళ్ళు ఆల్రెడీ కొని అన్నప్పుడు నువ్వు ఊకోవాలి అంతే. నాతోటి కాదు నేను కొని అంటారు, వదిలేయి అంతే. నువ్వు సంపాదించుకో, నువ్వు ఏదైనా షాప్లో పని చేయి, లేకుంటే మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకో, లేకుంటే ఏదైనా బిజినెస్ చేయి, చిన్న బిజినెస్ అయినా స్టార్ట్ చేయి, అట్లుండు. అందులో వచ్చిన డబ్బులతోటి నీకు నచ్చిన బండి కొనుక్కో. ఎవడన్నా మంచి బండి మీద తిరుగుతున్నాడని నువ్వు నీకు జెలసీ ఉండని, నీకు ఈగో ఉండని, జెలసీ ఉండని, కానీ అది దేంట్లో చూపెట్టు, నీ వర్క్లో చూపెట్టు. నువ్వు ఒక పొజిషన్కి రావాలంటే నీకు కసి ఉండాలా అండ్ ఈగో కూడా ఉండాలా. ఒకటి గుర్తుంచుకో, నీకు బండి ప్యాషనే, బండి సోకే, కానీ నీకు టీనేజ్ ఉన్నది కాబట్టి నువ్వేం చేయాలి, కొద్దిగా తగ్గు. ఎందుకంటే తగ్గుడు అంటే ఏంది మరి అంటే ఒకడు అంటే వాడు కాదు, గుర్తుంచుకో. నీకు టీనేజ్లో ఉన్నప్పుడు నువ్వు స్టడీ మీద ఉంటావు, కానీ నీకు బైక్ సోకు అంటే బైక్ నడపాలని సోకు ఉంటుంది. అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా, ఇటు చదువుకో, అటు పని చేయు, షాప్లో ఉండు, లేకుంటే ఎక్కడన్నా పని చేసుకో. అట్లా జమ చేసుకొని వచ్చిన పైసలతో నీకు నచ్చిన బండి కొనుక్కో, అది కరెక్ట్. కానీ ఇంట్లో వాళ్ళని ఫోర్స్ చేసి, ఫ్యామిలీ వాళ్ళని ఫోర్స్ చేసి మరీ వాళ్ళని బాధ పెట్టి, ఇబ్బంది పెట్టి, టెన్షన్ పెట్టి, టార్చర్ పెట్టి ఇలా చేసి నువ్వు ఎప్పటికీ బైక్ కొనుక్కోకు. సో అది చాలా చాలా అంటే చాలా ఘోరం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నిన్ను పోషిస్తారు, సో నిన్ను మంచిగా చూసుకుంటారు, నీకు టైం టు టైం ఫుడ్ పెడతారుగా, టైం టు టైం బయటకు పోవాలనుకుంటే ఖర్చులకి డబ్బులు ఇస్తారుగా. మనకి బండి వాడికి వాళ్ళ నాన్న కొనిచ్చిండు కావచ్చు, కానీ నీకు మీ నాన్న కొనిచ్చే స్తోమత లేనప్పుడు నువ్వేం చేయాలి తెలుసా, నీకు చదువుకో, చదువుకొని జాబ్ తెచ్చుకో. నీకు దాంతో అంటే చదివినా నీకు జాబ్ రావాలని డిసైడ్ అయినావు అనుకో, అప్పుడు ఏదైనా చిన్న నీకున్న తెలివితోటి నీకు దేంట్లో తెలివి ఉన్నదో సో ఆ వర్క్ స్టార్ట్ చేయి. లేకుంటే ఏదైనా షాప్లో వర్క్ చేసుకో, లేకుంటే బిజినెస్ నాలెడ్జ్ పెంచుకో. సో ఇట్లా ఏదైనా వర్క్ చేసుకొని పైసలు జమ చేసుకొని నువ్వు ఎలాంటి బండి కొనాలనుకుంటున్నావో దాన్ని నువ్వు కొనుక్కో. అర్థమైందా? టీనేజ్లో ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కడికి ఒకడు మంచి బండి మీద తిరిగిన, మంచి కార్లో తిరిగిన, మంచిగా సోకులు చేసిన వాడికి కూడా చేయాలని ఉంటుంది. మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాలా, మంచి మంచి ఎంజాయ్ చేయాలని ఉంటుంది. కానీ వాడి దగ్గర డబ్బులు ఉండవు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. కానీ తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటారు, ఒప్పుకుంటా. వాళ్ళు టైం టు టైం నీకు ఫుడ్ పెడతారు, టైం టు టైం నీకు మంచి బట్టలు కొనిస్తారు. వాళ్ళు కొనుక్కోకుండా కూడా నీకు కొనిస్తారు. కాబట్టి నువ్వేం చేయాలా, వాళ్ళ పేరు నిలబెట్టేటట్టు నువ్వు మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకుంటావా, లేకుంటే బిజినెస్ చేస్తావా, ఇది ఆలోచించి నువ్వు ఒక అడుగు ముందుకేసి నీది నువ్వు ఆలోచించు. ఏం బ్రో ఏం మాట్లాడుతున్నావు, నేను ఇప్పుడు చదువుకుంటున్నా, నాతోటి ఏడవుతుంది అంటే ఒక పని చేసి చదువుకుంటున్నావా, ఎక్కడైనా పార్ట్ టైమ్గా పని చేసుకో. పార్ట్ టైమ్గా పని చేసుకొని కొంచెం కొంచెం డబ్బులు సేవ్ చేసుకొని బండి తీసుకో. అర్థమైందా? అట్లా చేసుకో. కానీ ఇంట్లో వాళ్ళని అమ్మ నాన్న టార్చర్ చేసి మరీ బైక్ కొనుక్కోకు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బాధ ఏందో వాళ్ళకు గుర్తు. నీకు 25 years 26 years వచ్చే లోపల నీకు అర్థమవుతుంది. సో ఇంటిని నడపాలంటే ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అనేది. సో అది అనేది నీకు ఆ స్టేజ్ వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది, గుర్తుంచుకో. అర్థమైందా? టీనేజ్లో ఉన్నప్పుడు ఎవ్వరికి తెలియదు, అంత బాధ ఉంటే అంత ఎఫెక్ట్. ఒక్కొక్కళ్ళు జల్దీ రియలైజ్ అవుతారు, ఒక్కొక్కళ్ళకి టైం పడుతుంది. సో జల్దీ రియలైజ్ అయిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఒక పక్క చదువుకుంటా ఒక పక్క జాబ్ వేసుకుంటా వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు నచ్చిన బట్టలు, నచ్చిన షూ, నచ్చిన ప్లేసెస్కి వెళ్తారు, నచ్చిన బండ్లు కొనుక్కుంటారు. అర్థమైందా? ఏమున్నది, పొద్దున కాలేజీకి పోతావు, కాలేజీకి పోయినాక నైట్ వర్క్ చేసుకో, ఎక్కడైనా పనులు చేయరు, ఏమవుతుంది తప్ప. ప్రతి మనిషి కాలు చేతులు ఉన్నాయి కదా, పని చేసుకుంటే సరిపోతుంది కదా, డబ్బులు వస్తాయి కదా. సో మీరు టీనేజ్లో ఉన్నప్పుడు ఆగమాగం కాకుర్రి, అర్థమైందా? వర్క్ చేసుకోర్రి, వచ్చిన డబ్బులతోటి మీరు మీకు కూడా ఖర్చులు అవుతాయి, మీకు కూడా ఖర్చులకు కూడా మీకు అంటే మీరు యూజ్ చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. మీరు వర్క్ చేసుకున్నారనుకో మీ ఖర్చులకు కూడా మీకు ఆ అమౌంట్ సరిపోతుంది. సో ఇంట్లో వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకో. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, గుర్తుంచుకో. ఎందుకంటే నువ్వు ఒక పక్క చదువుకుంటున్నావు, ఒక పక్క వర్క్ చేస్తున్నావు, కానీ వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఈ ఆల్రెడీ నువ్వు వర్క్ చేసేది వాళ్ళకి ఇష్టం లేదు. కానీ నువ్వు వాళ్ళని ఒప్పించు, అమ్మ నేను చదువుకుంటా అండ్ వర్క్ చేసుకుంటా, ఎందుకంటే మీరు ఎన్ని రోజులు కష్టపడతారో సో నేను కూడా వర్క్ చేసుకుంటా చదువుకుంటా అన్న మైండ్ సెట్లో ఉండు. ఇంకొకటి బండి ఉన్నది కానీ నీకు అలాంటి బండి మీద తిరగాలని ఉన్నది, నువ్వేం చేయ తెలుసా, వర్క్ చేసుకుంటా టీనేజ్లో ఉన్న వారికి చదువుకుంటా వర్క్ చేసుకో.
అర్థమైందా? ఒకవేళ నీ ఏజ్ అనేది 22, 23 ఉన్నదనుకో, అప్పుడు నీకు అర్థమైపోతుంది, సరేనా? సో నీకు బండి షోకు ఉన్నది, నీకు బండి నడపాలని నీకు ఆశ ఉన్నది, ఒప్పుకుంటా. కానీ నువ్వు సొంతంగా పని చేసుకొని ఆ బండి కొనుక్కో, అర్థమైందా? అప్పుడు నీకున్న ఫీలింగ్ వేరుంటుంది. వాళ్ళకి వాళ్ళ నాన్నలు కొనిస్తారు, అర్థమైందా? నువ్వు నీ సొంతంగా కొనుక్కున్నావు అనుకో, ఆ ఫీలే వేరు ఉంటుంది, గుర్తుంచుకో. సో మనీ ఇంపార్టెంట్, సో అది నీకు చాలా యూజ్ అవుతుంది. టీనేజ్లో ఉన్నావు కాబట్టి చాలామంది చెప్పరు, సో నేను చెప్తున్నా, అర్థం చేసుకో. ఓకే, నీ ఇష్టం ఏమని అనుకో, కామెంట్లలో నీ ఇష్టం వచ్చింది పెట్టుకో, నేను ఏం పట్టించుకోను. టీనేజ్లో ఉన్న వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది వేరేలా ఉంటుంది. ఎందుకంటే ఎవడన్నా మంచి బండి మీద వెళ్ళిండు అనుకో, వాళ్ళని చూసుకొని ఆ బండి నడపాలా, సో ఎట్లయినా తిరిగేసి ఆ బండి నడపాలని షోకులు ఉంటారు. అండ్ ఓవర్ స్పీడ్ వెళ్ళి చాలామంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి చెప్తున్నా, నీకు ఆ బండి ఇంట్రెస్ట్ ఉన్నది, నీకు ఆ బండి కొనుక్కోవాలని ఉన్నది, కానీ ఆ బండి కొనుక్కోవాలనుకుంటే దాని రేటు తెలుసుకో అండ్ దానికి ఎలాంటి వర్క్ ఇస్తే, సో నువ్వు ఎక్కడన్నా షాప్లో అన్నా లేకుంటే మంచిగా చదువుకొని మంచిగా ఏదైనా జాబ్ తెచ్చుకో, గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఏదైనా ఏం కాదు, జాబ్ తెచ్చుకో. వచ్చిన జాబ్లో డబ్బులు సేవ్ చేసుకొని ఆ బైక్ కొనుక్కో, నీకు నచ్చిన బైక్ కొనుక్కో. అప్పుడు నువ్వు రియలైజ్ అవుతావు, దాంట్లో ఉన్న కిక్ ఎంత ఉంటుందో నీకు అర్థమవుతుంది, అర్థమైందా? సో సొంత డబ్బులతో కొనుక్కున్న బైక్ యొక్క వాల్యూ నీకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో అర్థం చేసుకో. నాన్న కొనిచ్చిన బండిల ఫీలింగ్ అట్లుండదు, నీ సొంతంగా నువ్వు కొనుక్కున్న బండిలో ఫీలింగ్ వేరుంటుంది, గుర్తుంచుకో, అర్థమైందా? నువ్వే మీ నాన్నకు కొనిచ్చే రేంజ్కి ఎదిగినావు అనుకో, అప్పుడు ఫీలింగ్ ఎట్లుంటుంది, వేరే లెవెల్ ఉంటుంది, అర్థమైందా? నువ్వు మీ నాన్న అమ్మలకి వాళ్ళని పోషించే స్టేజ్కి నువ్వే ఎదగాల. ఎవడో బండి కొనుక్కున్నాడు, ఎవడో కారు కొనుక్కున్నాడు అని కాదు, అది వాళ్ళ నాన్నలు, వాళ్ళ నాన్న పేరెంట్స్ వాళ్ళు కొనిచ్చారు, నీది నువ్వు కొనుక్కో, అర్థమైందా? నువ్వు కొని స్టేజ్కి ఎదుగు, అట్లా వర్క్ చేయి, అర్థమైందా? కొన్ని రోజులు ఎంజాయ్ పక్కకు పెట్టి వర్క్ మీద ఫోకస్ పెట్టు, అప్పుడు రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో నీకు తెలుస్తుంది. బ్లైండ్గా ఏంటంటే మూర్ఖంగా ఆలోచించాలి, మూర్ఖంగా ఆలోచిస్తేనే కరెక్ట్, అర్థమైందా? సో సొసైటీ గురించి ఆలోచించకు, మళ్ళీ చెప్తున్నా, సొసైటీ గురించి ఆలోచించకు. ఎందుకు సిగ్గుపడుతున్నాడు? పని చేస్తున్నావు, దొంగతనం చేస్తలేవు, పని చేసుకుంటున్నావు, అర్థమైందా? చదువుకుంటున్నావు, ఒక పక్క షాప్లో పని చేస్తున్నావు, తప్పేంది? తప్పేమనున్నదా? ఏమనుకో, అనుకునేటోడు అనుకోని, ఏమన్నా అనుకోని, కానీ నువ్వు ఒక పొజిషన్కి వచ్చినాక నువ్వు నీ సొంత డబ్బులతో బైక్ కొన్నా, కారు కొన్నా, అప్పుడు నీతో నిన్ను చూసుకున్న నవ్విన వాడే నీ ముంగట నిల్చుంటాడు. అంటే వాడు ఫేస్లో కనబడుతుంది వాడు ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నా నీ ఆడి ఫేస్లో నీకు కనబడుతుంది, గుర్తుంచుకో. అది నువ్వు ఒక పొజిషన్కి రావాలా, అర్థమైందా? నీకు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. సో చదువుకో, మంచిగా చదువుకో అండ్ మంచి నాలెడ్జ్ పెంచుకో. Knowledge is must important. And bike సోకులు ఉండాలి, బైక్ ఇంపార్టెంట్. కానీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి మరీ వాళ్ళని టార్చర్ పెట్టి బండి కొనుక్కోకండి, అర్థమైందా? మీరు ఎంత ఎర్లీ అయితే అంత ఎర్లీగా రియలైజ్ కండి. ఎందుకంటే ఈ టైం అనేది చాలా అప్డేట్ అవుతున్న జనరేషన్ ఇది. సో చాలామంది టెక్నాలజీ చాలా ఘోరంగా పెరిగిపోయింది చెప్తున్నా. మీకు చాలా ఆఫర్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా చాలామంది చాలా రకాలుగా వర్క్ చేస్తున్నారు, అర్థమైందా? సో గవర్నమెంట్ జాబ్ రాలేదని బాధపడకండి, చాలా రకాల జాబ్స్ ఉన్నాయి, చాలా వేసుకోవచ్చు. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉన్నది మన ఇండియాలో, అర్థమైందా? చాలామంది ఉన్నారు కాబట్టి ఏ చేసినా సక్సెస్ అవుతావు. కానీ దాన్ని నువ్వు ఒక మ్యాప్ వేసుకో, ఇంత వర్క్ చేస్తున్నా, సో దీనికి రిజల్ట్ ఏ విధంగా ఉన్నది అనేది చిన్న క్యాల్కులేట్ చేసుకో, అర్థమైందా? సో నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే బిజినెస్, లేకుంటే జాబ్ ప్రిపేర్ అనుకుంటే జాబ్ ప్రిపేర్గా. సో కానీ ఏదన్నా చేసే ముందు ఏదైనా వర్క్ చేసుకుంటే చేసుకో, అప్పుడు నీకు కూడా ఆ వర్క్ బాధ ఏందో తెలుస్తుంది అండ్ నీకు బండి గురించి కూడా తెలుస్తుంది, గుర్తుంచుకో. బండి కొనాలనుకుంటున్నావా, వర్క్ చేసుకో, నీ సొంత డబ్బులతో కొనుక్కో, ఇంట్లో వాళ్ళని అడగకు, అర్థమైందా? నీ ఏజ్ టీనేజ్ కాబట్టి చెప్తున్నా. సో టీనేజ్ ఉన్న వాళ్ళ యొక్క మైండ్ సెట్ వేరేలా ఉంటుంది, అర్థమైందా? ఎట్లయినా ఖచ్చితంగా అది కావాలని ఫోకస్తో ఉంటారు కాబట్టి, సో పట్టు పడతారు కాబట్టి చెప్తున్నా ఏంటంటే మీరు కొంచెం ఆలోచించండి, మీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, మీ ఇంట్లో వాళ్ళు ఏ విధంగా ఉన్నా ఆలోచించి, ఒకవేళ మీ నాన్నకి డబ్బు ఉన్నా కొనిస్తలేడంటే నువ్వు అర్థం చేసుకో. మీ నాన్నకి డబ్బు ఉన్నా కూడా నీకు కొనిస్తలేడంటే సో నీ వర్క్ విలువ నీకు తెలిసినప్పుడు నువ్వు ఆలోచిస్తావని, అంతే. మీ నాన్న బ్యాడ్ కాదు, మీ అమ్మ నాన్న నిన్ను కించపరచాలని కాదు, నేను బ్యాడ్ చేయాలని కాదు, గుర్తుంచుకో. అసలు వర్క్ విలువ ఏంది, పని విలువ ఏంది, సో ఎంత కష్టం ఉంటే అని తెలపడానికి వాళ్ళు ఆ విధంగా అంటారు, గుర్తుంచుకో, అర్థమైందా? సో నువ్వు ఒక పొజిషన్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ నువ్వు కష్టపడు, దాని తర్వాత ఆటోమేటిక్గా బండ్లు కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు. ఇది నేను చెప్పేది మీకు ఏ విధంగా అనిపించచ్చు, కానీ మీరు నెల నెలకి ఇంత ఇంత జమ చేసుకుంటూ ఉంచి కొనుక్కున్నారనుకో, అప్పుడు ఆ ఫీల్ వేరుంటుంది, అర్థమైందా? మీ సొంత డబ్బులతో కొనుక్కున్న ఫీల్ వేరుంటుంది, ఇంట్లో వాళ్ళు కొనిచ్చిన దానికి ఫీల్ వేరుంటుంది, అర్థమైందా? సో ముఖ్యంగా చెప్తున్నా, మీకు బైక్ సోకుండాలి. అండ్ యాజ్ అ మెన్గా చెప్తున్నా, సో ఒక మగవాడు మగవాడు ఖచ్చితంగా బైక్ల పిచ్చి ఉంటుంది, కారు పిచ్చి ఉంటుంది. అర్థమైందా? సో ఆ పిచ్చి ఉండాలా. సో నీకు అది కొనాలనుకుంటే నువ్వు ఏదైనా వర్క్ చేయాలి. వర్క్ చేస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే కొనుక్కోవచ్చు. అర్థమైందా? అన్న నాకు ఎవ్వడు ఇస్తలేడు జాబ్ అంటే నువ్వు తిరుగు, వెతుక్కో. ఎక్కడ చిన్న శాలరీ అయినా పర్వాలేదుగా, చేసుకుంటూ పో. చిన్న శాలరీలా నువ్వు ఆ వర్క్లో నీ టాలెంట్ పెట్టు, అప్పుడు శాలరీ పెంచవచ్చు కదా. అర్థమైందా? సో ఏదైనా నువ్వు వర్క్లో జాయిన్ అయితే ఆ వర్క్ విలువ తెలుస్తుంది. సో ఏ విధంగా ఉండాలో తెలుస్తుంది. ఇప్పుడు కష్టపడ్డాడే తర్వాత సుఖపడతాడు. అర్థమైందా? నీ టీనేజ్లో నువ్వు కష్టపడ్డావు అనుకో, తర్వాత నీ లైఫ్ మొత్తం సుఖంగానే ఉంటుంది. అర్థమైందా? సో నీ ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తారంటే నువ్వు నీ పరిస్థితి ఆలోచించు. అర్థమైందా? నీ బైక్ ఇంట్రెస్ట్ ఉన్నది, బైక్ కొనాలని ఉన్నది, కానీ నీ దగ్గర డబ్బు లేదు. సో ఇంట్లో వాళ్ళని టార్చర్ పెట్టకు. కొనాలనుకుంటే నువ్వు నీ స్టడీ కంప్లీట్ చేసుకో, స్టడీతో పాటు నువ్వు వర్క్ పని చేసుకో. ఏమవుతుంది? ఇప్పుడు కష్టపడకుంటే ఎప్పుడు కష్టపడతావు? ఇది నీ ఈ ఏజ్లో నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఏజ్ పడ్డా ఇంకేం చేయలేకపోతావు, గుర్తుంచుకో. బాడీ కూడా సహకరించదు. కాబట్టి తక్కువ ఏజ్లోనే ఏమైనా చేయాలనుకుంటే చెయ్యి. ఎవడన్నా ఏమనుకొని అనుకోని కదా, ఆడు నువ్వు బాగుపడ్డా అనుకుంటాడు, చెడిపోయినా అనుకుంటాడు. కాబట్టి అనుకునేటోడు అనుకొని పట్టించుకోకు. కానీ నీ గురించి నువ్వు ఆలోచన, నీకు స్వార్థం ఉండాలి. అర్థమైందా? నీకు ఈగో ఉండాలా, సెల్ఫ్ స్వార్థం ఉండాలా, అండ్ జెలసీ కూడా ఉండాలి. జెలసీ కూడా ఇంపార్టెంటే. అర్థమైందా? సో వేరేవాడు బైక్ కొనుక్కుంటాడు, బైక్ నడుపుతుండు, వాళ్ళ నాన్న కొనిచ్చిన అంటే నీకు జెలసీ ఉండాలా. కానీ వాడి బండి మీద కామెంట్లు వేయొద్దు మనం. కానీ వాడి వాళ్ళ నాన్న కొనిచ్చిన బండి నీకు అలా అంతకన్నా పెద్ద బండి కొనాలని నీకు ఆశ ఉన్నది. అప్పుడు నువ్వేం చేయాలా? ఆ బండి యొక్క రేటు కనుక్కొని, సో ఎన్ని సంవత్సరాలు కష్టపడితే నేను బండి కొనగలుగుతా అన్న మైండ్ సెట్లో ఉండు. సో ఎలాంటి వర్క్ చేస్తే నువ్వు ఆ పొజిషన్కి వెళ్తావు అన్నట్టు ఆలోచన, వర్క్ మీద ఆలోచించు, వేరే ఆలోచనలు పెట్టుకోకు. వర్క్ చేస్తే నేను కొనగలుగుతాను అన్న ఆలోచించి వర్క్ మీద ఫోకస్ పెట్టి వర్క్ చేయి, అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు. అర్థమైందా? ఒకటే చెప్తున్నా, బైక్ కొనుక్కోర్రి, నచ్చిన బైక్, ఇష్టం వచ్చిన బైక్ కొనుక్కోరు, కానీ ఫస్ట్ పని చేసుకోర్రి. అర్థమైందా? చదువుకుంటున్నా కూడా పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక పక్క ప్రొద్దున దాకా కాలేజ్కి వెళ్ళిన వాళ్ళు కూడా నైట్ వర్క్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో చెప్తున్నా, పర్లేదు, ఏమున్నది, ఇప్పుడే కదా కష్టపడేది. నువ్వు ఇలా కష్టపడితే రేపు సుఖం, అంతే. ఇలా కష్టపడ్డా అనుకో రేపు సుఖం, అట్లా ఆలోచించు. నీ ఇప్పుడు పడ్డ కష్టం అంతా ఒక్కరోజు ఉంటుంది. ఆ రోజు మొత్తం ఇక దాని తర్వాత నుంచి మొత్తం సక్సెస్ అయ్యా హ్యాపీ లైఫ్ ఉంటుంది. అర్థమైందా? అది ఇది నువ్వు ఫీల్ అయినప్పుడు వేరుంటుంది. నీ అంటూ నువ్వు సొంతంగా డబ్బులు సంపాదించినావు అనుకో, ఆ ఫీల్ వేరుంటుంది, నీకు ఫ్రీడమ్ ఉంటుంది, నీకు మైండ్ సెట్ కూడా ఫ్రీ ఉంటుంది. నీ పేరెంట్స్ కూడా నిన్ను ఏమన్నారు తెలుసా, నీకు నచ్చింది కొనాలనుకుంటే. అర్థమైందా? సో చెప్తున్నా, నీకు నచ్చిన వర్క్ చేయు. ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, నువ్వు ఎడ్యుకేటెడ్గా, సో మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకో. నీకు ప్యాషన్ ఉండాలి, సోకు ఉండాలా, సో జెలసీ కూడా ఉండాలి. అర్థమైందా? సో నీకు నచ్చిన బైక్ ఏందో తెలుసుకొని దానికి ఎంత వర్క్ చేయాలో, సో ఎంత కష్టపడితే నీకు ఆ బైక్ కొనాలనుకుంటారో తెలుసుకొని, సో ఆ వర్క్లో జాయిన్గా పని చేసుకో, చదువుకో, సంపాదించుకో, అప్పుడు బండి కొను, సరేనా? ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి మరీ ఫోర్స్ చేసి కొనకు. నీ దగ్గర డబ్బులు ఉంటేనే కొను, లేకుంటే పని చేసుకో, అర్థమైందా? అండ్ మీకు ఎలాంటి బైక్స్ ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. అండ్ మీకు నచ్చిన ఫేవరెట్ బండి ఏందో, సో ఎంతమంది మీరు సొంత డబ్బులతో మీరు బండి కొనుక్కున్నారు కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఓకే, అండ్ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకండి. సో వాళ్ళు ఎంతగానో కష్టపడి మిమ్మల్ని పెంచారు. సో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి కాబట్టి చెప్తున్నా. సో మీరు మీ సొంతంగా నిలబడరు, అర్థమైందా? మీకు నచ్చిన పని చేసుకోరి, హ్యాపీగా ఉండరు. టీనేజ్ వాళ్ళు కూడా చదువుకోరి, చదువుకొని పని చేసుకోరి. పని చేసుకుంటేనే డబ్బులు ఉంటాయి. అండ్ స్మోకింగ్, డ్రింకింగ్ కూడా పక్కకు పడేరు, వేస్ట్ అది. మీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, తర్వాత నువ్వు ముందుకు వెళ్ళలేకపోతావు, గుర్తుంచుకో, అర్థమైందా? సో స్మోకింగ్, డ్రింకింగ్ పక్కకు పెట్టి వర్క్ మీద ఫోకస్ చేయరు. వర్క్ మీద ఫోకస్ చేస్తే వచ్చిన డబ్బుతోటి నచ్చిన బండి కొనుక్కో, లేకుంటే కారు కొనుక్కో, నీ ఇష్టం, అర్థమైందా? ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.